Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఈ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే క్యారెట్ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మామూలుగా అయితే ఉప్మా అంటేనే ఎవరికి ఇష్టం ఉండదు కదా, కానీ అదే ఉప్మాని మనం కొంచెం కలర్ఫుల్గా టేస్టీగా చేస్తే ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఆ ఉప్మాని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక గ్లాసు ఉప్మా రవ్వ వేసుకొని బాగా వేపుకోవాలి. అలా వేపుకోవడం వల్ల మనం ఉప్మా చేసేటప్పుడు ఆ ఉప్మా రవ్వ ముద్ద ముద్దగా కాకుండా అలా విడివిడిగా చాలా బాగా ఉప్మా వస్తుంది. అలా వేపుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపాలి. అవి అలా వేగిన తర్వాత మనం ఒక 2 క్యారెట్లని పైన ఉన్న పొట్టు మొత్తం తీసి కడుక్కొని అలా తురుముకోవాలి సన్నగా. అలా తురుముకున్న క్యారెట్ తురుముని ఈ వేపుకున్న ఉల్లిపాయలు దాంట్లో వేసుకొని అందులో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు క్యారెట్ను కూడా బాగా వేపుకొని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. అలా కాసేపు మగ్గిన తర్వాత మనం ఇప్పుడు అందులో నీళ్ళని పోసుకోవాలి. మనం ఒక గ్లాసు ఉప్మా రవ్వను తీసుకున్నాం కదా, 2 గ్లాసుల నీళ్ళని వేసి దానికి టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఆ మొత్తం బాగా ఉడికేటట్టు మనం కాసేపు మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టుకున్న తర్వాత ఒక 5 నిమిషాల్లో అది చక్కగా ఉడికి క్యారెట్ అంతా మనకి ఇలా ఉడుకుతుంది. అప్పుడు మనం ముందుగా వేపి పక్కకు పెట్టిన ఈ ఉప్మా రవ్వని ఒక గ్లాసులో వేసుకొని ఇలా చుట్టూతా వేసుకుంటే మనకి ఏమి ఉండలు కట్టకుండా ఉప్మా అనేది విడివిడిగా వస్తుంది. అలా రవ్వ మొత్తం వేసిన తర్వాత ఇలా చక్కగా మనం కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మరొక 2-3 నిమిషాలు మనం మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టడం వల్ల ఉప్మాలో ఉన్న నీరంతా ఇంకి ఉప్మా అనేది చక్కగా ఇలా ఉడుకుతుంది. దాన్ని మనం అలా బాగా మొత్తం అంతా కలిసేటట్టు ఇలా చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుతూ ఉంటే ఉప్మాలో ఉన్నంత నీరంతా ఇంకి ఉప్మా మనకి రెడీ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే మన క్యారెట్ ఉప్మా రెడీ అవుతుంది. చిన్నపిల్లలు అయితే క్యారెట్ అలా తినరు కాబట్టి ఇలా ఉప్మాలో వేసిస్తే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.